హాయ్ అందరికీ, welcome to my channel. ప్రతి వారం ఈనాడు మ్యాగజైన్లోని పదకేళి పూర్తి చేశాను అని వీడియో పెడతాను కదా, అలాగే ఈ వారం కూడా పదకేళి పూర్తి చేశాను, అదే ఈ వీడియో. అలాగే పోయిన వారం పజిల్లోని ప్రశ్నలకి సమాధానాలు ఈ వీడియో చివరిలో చెప్తాను. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నది నేను పూర్తి చేసిన పజిల్, ఆధారాల సహాయంతో పూర్తి చేశాను. పైన కనిపిస్తున్నాయి కదా, ఇవి అడ్డం ఆధారాలు. పురాణాలకు సంబంధించి కూడా ప్రశ్నలు ఉన్నాయి. ఇంకా కింద నిలువు ఆధారాలు ఉన్నాయి. ఒకటి నిలువు కనిపిస్తున్న ఆధారం ఉంది కదా, పరీక్షిత్ కొడుకు సర్పయాగం చేశాడు, దీనికి ఆన్సర్ జనమేజయుడు. ఇంకా కూడా ఉన్నాయి. వీటి సహాయంతో ఈ పజిల్ని అయితే పూర్తి చేశాను. ఇంకా పూర్తి చేయకుండా వదిలేసిన ప్రశ్నలు అయితే ఒకటి అడ్డము, పదిహేడు నిలువు, ఇంకా ముప్పై ఏడు అడ్డము, నలభై ఏడు నిలువు. వీటికి నాకు సమాధానాలు తెలియలేదు. ప్రశ్నలు అడుగుతాను, మీకు ఒకవేళ సమాధానాలు తెలిస్తే కామెంట్లో చెప్పండి. అడ్డం ఒకటి ముసలితనము, ముప్పై ఏడు పడుచుప్రాయం, నిలువు పదిహేడు ఉల్లిపాయనే కొందరు ఇలాగంటారు, నీరుల్లి అని రాశాను, అది కరెక్టేనా కాదా డౌట్. ఇంకా నలభై ఏడు చెయ్యి. వీటికి మీకు సమాధానాలు తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇంకా అలాగే పోయిన వారం ప్రశ్నలకి సమాధానాలు చెప్తాను చూడండి. అడ్డం ఒకటి చులకన, చిన్న చూపు, తక్కువ భావం అంటే అలుసు. నేను అక్కసు అని రాశాను, అది తప్పు, కరెక్ట్ ఆన్సర్ అలుసు. నలభై ఆరు చెట్టు బోదే ప్రకాండం అంటారు. కాండం అని అయితే తెలుసు కానీ ప్రకాండం అని కొత్తగా తెలిసింది. ఇంకా నిలువు నలభై ఆరు అభిలాష, శుభకామన అంటే ఆకాంక్ష. ఇవన్నీ పోయిన వారం ప్రశ్నల సమాధానాలు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియోలో కామెంట్ చేయండి. అలాగే నేను అడిగిన ప్రశ్నలకి సమాధానాలు తెలిస్తే కూడా కామెంట్లో తెలియచేయండి. అలాగే ఈ వారం సుడుకు పజిల్ కూడా రాశాను, ఇక్కడ కనిపిస్తుంది కదా పూర్తి చేసిన పజిల్. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.